చూడండి, గ్యాస్ సిలిండర్ అయిపోయింది. ముంతా తుఫాన్ ఏమో నన్ను ముంచేసింది అది. ఆ రోజే గ్యాస్ అయిపోయింది. స్టవ్ ఖాళీ, డిషెస్ ఖాళీ. ఏం వండుతాం గ్యాస్ లేకపోతే? ఏం లే, నథింగ్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి తినేస్తున్నా టూ డేస్ నుంచి. ఏం చేస్తాం, అక్కడేమో సిలిండర్స్ లేవంట, ఇక్కడ గ్యాస్ సిలిండర్ అయిపోయింది. వాళ్ళు వండే ఫుడ్ ఏమో నేను తినలేను, ఏమన్నా అంటే వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ తప్పదు, వాళ్ళు చేసింది తిని రావాలి నోరు మూసుకొని. అలాగే చేస్తున్నా టూ డేస్ నుంచి. ఇంకా టూ డేస్ పట్టిద్దండి. ఎక్కడ ఎవరి దగ్గర స్పేర్ సిలిండర్స్ లేవు. ఎవరికి వాళ్ళు వాళ్ళ అవసరానికి తగ్గట్టు కొనుక్కుంటారు. నాకు ఎప్పుడో ఒకసారి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి అయిపోయింది కాబట్టి సో నాకు స్పేర్ ఎక్కడ దొరకదు. ఇంకా అయిపోయినప్పుడు అక్కడ తెచ్చుకుంటుంటాము. ఇంకా అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెండు మూడు రోజులు తింటాం. ఇప్పుడు అదే ప్రాసెస్లో ఉన్నా. వాళ్ళు వండినప్పుడు వాళ్ళు చేసిన కర్రీ తినాలి, తప్పదు కదా. నా ఇంట్లో అయితే నాకు నచ్చినట్టు నేను వండుకొని తింటాను. నా స్టవ్ అంతా ఏడుస్తుంది పాపం, ఏం వంటలు చేయట్లేదని. నేను తినే వంటలు అది కూడా బాధపడుతుంది. నా డిషెస్ అన్నీ కూడా ఏడుస్తున్నాయి, ఏం వండట్లేదు, తోమేసి అలా పెట్టుకున్నావు, ఏం చేసావు మమ్మల్ని అని చెప్పేసి. ఏదో పిచ్చి పిచ్చి డిషెస్, పిచ్చి పిచ్చి వంటలు చేసుకుని ఏదో బతకాలి కాబట్టి తినేస్తూ ఉంటాను. సో తప్పదు. ఎప్పుడు వస్తుందో మళ్ళీ నేను ఎప్పుడు వంట చేసుకుంటాను, నా చేతులతో నేను ఎప్పుడు తింటాను. ఇంకా టూ డేస్ వెయిట్ చేయాలంట, తప్పదు, వెయిట్ చేద్దాం, ఏం చేస్తాం. సిలిండర్స్కి ఎప్పుడూ కొరతే.